హాయ్ అండి. శివరాత్రి ఎలా వచ్చింది, శివరాత్రి విశిష్టత గురించి తెలుసుకుందాం. శివరాత్రి ఎలా జరుపుకోవాలో అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే mahashivratri అత్యంత పవిత్రమైన దినం. ఉపవాసం, శివార్చన, జాగరణ ఈ పర్వదినమున ఆచరించవలసిన ముఖ్య విధులు. శివరాత్రి అర్ధరాత్రి లింగోద్భవ కాలం. బ్రహ్మ విష్ణువులు ఒకసారి ఒకరికంటే ఒకరు ఎవరు అధికులు అన్న అహంతో పరస్పరం కలహించుకొని తీర్పు కోసం పరమశివుణ్ణి అర్జిస్తారు. shiva వారి మధ్య మహా అగ్నిస్తంభంగా అవతరిస్తాడు. దాని ఆదిని తెలుసుకోవడానికి బ్రహ్మ హంస రూపంలో వెళ్ళి అగ్రభాగాన్ని కనుగొనలేక వెనుదిరిగి వస్తాడు. దాని అంతాన్ని తెలుసుకునే ప్రయత్నిస్తాడు విష్ణువు. శ్వేతవర్ణ వరాహ రూపంలో వెళ్ళి మహాలింగ మూలాన్ని కనుగొనలేక విఫలమవుతాడు. అఖిలాండకోటి బ్రహ్మాండాలు అన్నింటినీ ఆక్రమిస్తూ అద్యంతాలు లేని తేజోలింగ రూపంలో నుంచి shiva ప్రత్యక్షమవుతాడు. ఆ ఆది దేవుణ్ణి చూసి బ్రహ్మ విష్ణువులు శివతత్వాన్ని, సత్యాన్ని తెలుసుకుంటారు. ఆ రోజే మాఘ బహుళ చతుర్దశి mahashivratri ఆవిర్భావం. ఇదండి శివరాత్రి ఎలా వచ్చింది అనేది. తర్వాత శివరాత్రి రోజు మనము ఉదయాన్నే తెల్లవారకముందే లేచి పటాలు కడిగి పూజ చేయాలండి. అభిషేకం చేసుకుంటే ఇంకా మంచిది. ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉండాలి. మార్నింగ్ నుంచి మరుసటి రోజు మార్నింగ్ వరకు మనం ఉపవాసం ఉండి ఆ దేవుణ్ణి నిత్యం పంచాక్షరి మంత్రంతో, శివరాత్రి రోజున పంచాక్షరి మంత్రంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మాట ఒక్కటి చాలు. shiva భోళాశంకరుడు. మనం ఏం కోరుకుంటే అది మనకు వస్తుందండి. మనస్ఫూర్తిగా శివరాత్రి రోజున జాగరణ చేస్తే కూడా మంచిది. కానీ జాగరణ అనే మాటతో చాలామంది నైట్ సినిమాలు, దేవుని సినిమాలు, భక్తి సినిమాలు చూడొచ్చండి. మనము జాగరణ ఎందుకు చేస్తున్నామంటే భక్తి స్మరణంలో ఉండాలి, భక్తి సినిమాలు చూడాలి. అలా చూస్తేనే మనకు పుణ్యం అనేది వస్తుంది. మరుసటి రోజు తర్వాత మనం మళ్ళీ తలంటు స్నానం చేసి ఏదో స్వీట్ దేవునికి నైవేద్యం పెట్టి ఉపవాసం అక్కడికి అయిపోయినట్టండి మరుసటి రోజుకి. ఇలా చేస్తే మనకు సంవత్సరం అంతా చేసిన ఫలం వస్తుందంట. నా ఛానల్ని ఫస్ట్ సారి చూసారు, ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.